ఈ ప్రాంతంలో ఉద్యమ కార్యాచరణలో భాగస్వాములైనటువంటి ఉద్యమకారుడు, ఈ యొక్క నియోజకవర్గంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు సేవలు అందించి నియోజకవర్గ ఇన్ఛార్జిగా మాజీ శాసనసభ్యులుగా ఉన్న అన్నగారు ధర్మారెడ్డి గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో ప్రెస్ పాత్రికేయ మిత్రుల కార్యక్రమానికి హాజరైనటువంటి అన్నగారు మాజీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారికి, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఈ యొక్క పట్టభద్రుల ఎలక్షన్లలో ఏ విధమైనటువంటి తీర్పు ఇస్తాయని ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. ఈ సందర్భం ఆరు నెలల్లో అనేక మాటలు చెప్పి, అనేక ఆశలు చూపి, ప్రజలను నమ్మించి మోసగించి ఈ యొక్క అధికారంలోకి వచ్చినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఒక నోటిఫికేషన్ ఇవ్వలేదు.
అదే ఫారం కూడా నేను నేను వాళ్ళు నీ నెంబర్ పంపి పంపిస్తా నీకు. జూమ్ చేయ.
ఇవ్వకపోగా కేసీఆర్ గారు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ద్వారా వచ్చినటువంటి ఉద్యోగాలను మేమే ఇచ్చినమనేటువంటి విధంగా పత్రాలను పంపిస్తూ ప్రజలను, యువకులను మోసం చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వ తీరును కూడా ఇలా పట్టభద్రులందరూ కూడా గమనిస్తున్నటువంటి సందర్భం. అభ్యర్థులలో మనము చూసినట్లయితే కాంగ్రెస్ అభ్యర్థి ప్రకటించిన తర్వాతనే వాళ్ళ విధానం, వాళ్ళ ఆలోచన ఏ విధంగా ఉన్నదో, వారి పార్టీ వైఖరి ఏ విధంగా ఉన్నదో అనేది కూడా చెప్పకనే చెప్పినట్టుగా చెప్పినారు. మోసాల పుట్టగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్నను అభ్యర్థిగా ప్రకటించడం చూస్తేనే ఇలా పట్టభద్రులందరూ కూడా ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసమే ఈ సందర్భంలో మన నాయకత్వం అంతా కూడా ఒక అంకుటితమైనటువంటి దీక్షతో ఈ యొక్క ఎన్నికలలో పనిచేస్తూ ఉన్నారు. వారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు ప్రత్యేకంగా తెలియజేస్తూ, ఈ ఎన్నికలలో ఆరు నెలల్లో వాళ్ళ పరిపాలనను చూసి చీదరించుకున్నటువంటి ప్రజలు, పట్టభద్రులు ఈరోజు మాకు ఒక ప్రశ్నించేటువంటి గొంతుక కావాలి. ఈ ఆరు నెలల్లో ఒక నోటిఫికేషన్ ఇవ్వకపోతే కూడా ఎవరు కూడా ప్రశ్నించేటువంటి పరిస్థితి లేదు.
ఇలా ఈ పట్టభద్రుల ఎన్నికలలో మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించినట్టయితే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించి నోటిఫికేషన్లు జారీ చేసేటువంటి విధంగా ఈ యొక్క శాసన మండలిలో ప్రశ్నిస్తాడనేటువంటి విశ్వాసం ఇలా పట్టభద్రులలో కలిగింది. ఈ సందర్భం మీరందరూ ఈ రెండు రోజుల పాటు చాలా గొప్పగా పనిచేయాల్సినటువంటి సందర్భం కాబట్టి ఈ సందర్భంలో పాత్రికేయ మిత్రుల ద్వారా పట్టభద్రులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలనను చూస్తూ ఉన్నారు. ఈ సందర్భంలోనే మన చైతన్యాన్ని, మన పట్టుదలను ఎలా మనం ఇన్ని రోజులు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం కోసం ఏ విధంగా అయితే మాకు అనేక విధాలుగా ఉపాధి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయని ఆశపడ్డామో ఆ విధంగా ఇలా ప్రశ్నించేటువంటి గొంతుగా ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికలలో గెలిపించుకొని ఈ యొక్క ప్రభుత్వాన్ని నిలదీసి ప్రశ్నించేటువంటి రాకేష్ రెడ్డిని గెలిపించి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో చాలా గొప్ప అభివృద్ధి సంక్షేమ కార్యాచరణ నడిచింది అనేటువంటి విషయాన్ని ఈ ఎన్నికల ద్వారా తెలియజేసి రాకేష్ రెడ్డి గారిని గెలిపించి ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి యువకులు, పట్టభద్రులందరూ కూడా కేసీఆర్ గారు మీ పక్షాన ఉన్నామని తెలియజెప్పాలని సందర్భంగా పట్టభద్రులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను.